machilipatnam నియోజకవర్గ ప్రజల దాహార్తి తీర్చే తరకటూరు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ని ఈరోజు సందర్శించడం జరిగింది. ఎందుకంటే వచ్చే సమ్మర్ కి ఆల్రెడీ వేసవకాలం స్టార్ట్ అయింది. మంచినీళ్ళకి ఇబ్బంది రాకూడదని ట్యాంకులన్నీగా ఫుల్ గా వాటర్ లెవెల్స్ పెట్టాలని చెప్పి మరి గతంలోనే ఆదేశించాం. దాని ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి మోటార్లు కాకుండా అదనంగా కూడా మోటార్లు పెట్టించి గత వారం రోజులుగా ట్యాంక్ ని 3 మీటర్లు ఉన్నటువంటి ట్యాంక్ ని ఇప్పుడు దాదాపు 4.5 మీటర్లకు వచ్చింది. తరకటూరు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ లో ఇంకొక 60 సెంటీమీటర్లు పెరగాల్సింది ఉంది. దీని కెపాసిటీ 5 మీటర్ల 10 సెంటీమీటర్లు, 5.1 సెంటీమీటర్స్. ఇది గతంలో ఇన్ని ఇబ్బందులు పడ్డామని చూసాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మోటార్లు అన్ని కలిపి 70 HP మోటార్లు ఉన్నాయి గతంలో. దానికి అదనంగా అప్పుడు 460 HPకి మోటార్లు ఏర్పాటు చేయించి వాటికి రూమ్స్ కూడా అప్పుడు మనం ఏర్పాటు చేసాం. పెద్ద ఎత్తున మోటార్లు తీసుకొచ్చి ట్రాన్స్ఫార్మర్ కూడా లేదు అప్పుడు, ట్రాన్స్ఫార్మర్ పెట్టించి ఇంజిన్లు పెట్టించి ఆ రోజు నింపినటువంటి పరిస్థితులు గతంలో జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా ఏర్పాటు చేసాం. ఎందుకంటే వాటర్ మళ్ళీ సమ్మర్లో తగ్గుద్దనే ఉద్దేశంతో ఇంకొక 450 HP మోటార్లు అదనంగా పెట్టించి ఇప్పుడు తోడటం జరుగుతుంది. మరి ఈ ప్రక్రియ అంతా కూడా ఒక 4-5 రోజుల్లో కంప్లీట్ అవుతుంది. అలాగే మనకు ఉన్నటువంటి పంపుల చెరువులో కూడా ఇప్పుడు 8 అడుగులు మాత్రమే ఉంది వాటర్ అక్కడ. దాన్ని కూడా 13 అడుగుల వరకు దాని కెపాసిటీ ఉంది. కాబట్టి దానికి కూడా అదనంగా అవసరమైతే ఇంకొద్దిగా రీడింగ్ పెంచమని చెప్పి ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో కూడా మాట్లాడి అక్కడ కూడా నింపుకోగలిగితే మనకి నీళ్ళ సమస్య లేకుండా ఉంటుంది.